ఛానలుకి స్వాగతం. kanya rasi జాతకులు జూలై మొదటి వారంలో జాక్పాట్ కొట్టబోతున్నారు. అదృష్టం అంటే వీరిదే అన్నట్లుగా ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే kanya rasi వారి యొక్క ఫలితాలు జూలై మొదటి వారంలో ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఎటువంటి అదృష్టాలను వారు సొంతం చేసుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. ఉత్తర ఫాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాలలో జన్మించిన వారు kanya rasi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఆరవది. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశివారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలో అయినా లోతుగా పరిశీలించిన తర్వాతే నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. kanya rasi వారు దేన్ని అంత సులభంగా వదిలిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తారు. ఈ రాశివారి యొక్క ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించటం. ఈ అలవాటు వీరికి జన్మతః వచ్చిన సహజ లక్షణంగా చెప్పుకోవచ్చు. అయితే జూలై మొదటి వారంలో వీరి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే జాక్పాట్ కొట్టబోతున్నారనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఆర్థికంగా గణనీయమైన పురోగతిని వారు సాధించబోతున్నారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో మీరు ఏ పని చేస్తున్న వారైనా సరే మీ జీవితంలో ఆర్థిక శ్రేయస్సును పొందుకునే అవకాశాలు ఈ సమయంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో చేపట్టిన ప్రతి పనిలో కూడా మీరు ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతారు. ముఖ్యంగా వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు కోర్టు కేసుల్లో కానీ వివాదాల్లో కానీ ఉండి చాలా కాలంగా వాటి కోసం మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నం అనేది ఫలించబోతుంది. ఖచ్చితంగా మీకు దక్కాల్సినటువంటి ఆస్తులను మీరు దక్కించుకోగలుగుతారు. అలాగే వాటి యొక్క ధరలు పెరగటం మూలంగా కూడా మీరు ధనవంతులయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే kanya rasi జాతకులు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వ్యాపార జీవితంలో అంతకు ముందు మీకున్నటువంటి ప్రతి ఒక్క సమస్యకి కూడా పరిష్కారాన్ని కనుక్కుంటారు. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. మీ యొక్క వ్యాపారం అనేది అభివృద్ధి బాటలో సాగిపోతుంది. మీ యొక్క వ్యాపారంలో మీరు అద్భుతమైన మార్పులను చేస్తారు. వినియోగదారులను ఆకర్షించుకోగలుగుతారు. ఈ విధంగా అంచెలంచెలుగా మీ యొక్క వ్యాపారం అభివృద్ధి బాటలో సాగటానికి ఈ జూలై మొదటి వారంలో మీరొక పునాదిని వేయబోతున్నారనే చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా మీకు చక్కటి వ్యాపార భాగస్వాములు కూడా లభిస్తారు. వ్యాపార రంగంలో ఒక మైలురాయిని అతి త్వరలో మీరు అధిగమిస్తారు. ఇక ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే కనుక ఉద్యోగ జీవితంలో మీకున్నటువంటి ఒడిదుడుకులు పరిష్కరించబడతాయి. మీకు శత్రువులుగా ఉన్నటువంటి తోటి ఉద్యోగస్తులు కూడా మిత్రులుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క ఉద్యోగ జీవితంలో పై అధికారుల ప్రశంసలు కూడా ఈ సమయంలో మీరు పొందుకుంటారు. అలాగే ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్న వారికి ఆర్థిక పెరుగుదల కూడా లభించబోతుంది. అలాగే మీకు ఎటువంటి అవకాశాలు రావాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి అవకాశాలు మీకు వస్తాయి. ఉద్యోగార్థుల యొక్క కల ఫలించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థిక పురోగతితో పాటు మీకు అద్భుతమైన అవకాశాలు కూడా రాబోతున్నాయి. అలాగే ఈ యొక్క కన్యారాశి జాతకులు చాలా రోజులుగా విదేశాలకు వెళ్ళటానికి ప్రయత్నాలు చేస్తూ ఫలితం కోసం నిరీక్షిస్తున్నట్లయితే ఈ సమయంలో ఫలితం మీకు అనుకూలంగా వచ్చే సూచన కూడా మీ యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో కనిపిస్తుంది. కన్యారాశి జాతకులు విదేశాలకు వెళ్ళాలి అనే కోరికను నెరవేర్చుకోగలుగుతారు. దానికి సంబంధించి ఖచ్చితంగా గుడ్ న్యూస్ నైతే మీరు వినబోతున్నారు. అలాగే అంతకుముందు మీరు కొనుగోలు చేసినటువంటి ప్రాపర్టీస్ యొక్క ధరలు పెరగటం మూలంగా కూడా మీరు ఆర్థిక పురోగతిని సాధించబోతున్నారు. అలాగే మీరు ఏ ఏ రంగాల్లో అవకాశాల కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆయా రంగాల్లో అద్భుతమైన అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఆరోగ్యపరంగా చూస్తే కూడా మీకున్న అనారోగ్య సమస్యలకి మీరు ఖచ్చితంగా ఉపశమనాన్ని కూడా పొందుకుంటారు. అలాగే మీ జీవితంలో మీరు ఏదైతే నెగటివ్స్ ని కలిగి ఉన్నారో అవన్నీ కూడా 99% పాజిటివ్ గా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి సక్సెస్ఫుల్ గా మీ యొక్క జీవితాన్ని మీరు కొనసాగించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే కన్యారాశి జాతకులు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే ముఖ్యంగా ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేయండి. వీలైతే నీటిని ఖచ్చితంగా సమర్పించండి. అలాగే మీకు వీలైనంతలో మీకు వీలైనంత విధంగా దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి, కన్యారాశి జాతకుల యొక్క జీవితంలో చూస్తే కనుక జూలై మొదటి వారంలో ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు పొందుకోబోతున్నారో పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.